మనుషులు దూరంగా ఉన్న మనసులు మాత్రం చాలా దగ్గరగా ఉంటాయి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే జంట power star pawan kalyan, ఆయన మాజీ భార్య రేణు దేశాయ్ల గురించి. ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే రేణు ఇంటర్వ్యూతో నెట్లోకి రాబోతోందంటే ఇప్పటి నుంచే ఊహాగానాలు ప్రారంభమైపోయాయి. పవన్తో తన సంబంధాలు, అనుబంధాల గురించి ఏం చెబుతుందా అని renu desai interview అంటే ఆసక్తికరమే. ఎందుకంటే ఆమె గత ఇంటర్వ్యూలు బాగానే ఆసక్తి రేకెత్తించాయి. కొన్ని విషయాల్లో కాస్త కంటతడి కూడా పెట్టారు. అయితే ఇప్పుడు రాబోయే ఇంటర్వ్యూలో అంతకు మించి ఆమె సెన్సేషన్ విషయాలు ఏమైనా చెబుతుందా అని ఫ్యాన్స్ అంతా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. తాజాగా ఆమె ఇచ్చిన ఒక ఇంటర్వ్యూ మార్చి 8న యూట్యూబ్లోకి రానుంది. పవన్కు దూరంగా ఉంటుంది కానీ పిల్లల మంచి చెడు విషయాల గురించి వీళ్ళు మాట్లాడుకుంటూనే ఉన్నారు. మరీ మొహాలు చూడనంత దూరానికి పోవాలని రేణు అనుకోవడం లేదన్న సంగతి అందరికీ తెలిసిందే. పైగా పవన్ను ఎవరు పల్లెత్తు మాట అన్నా ఆమె ఊరుకోరు. తనను టార్గెట్ చేసినా భరిస్తారేమో కానీ పవన్ను ఇప్పటికీ వెనకేసుకునే వస్తారు. అలా ఎందుకంటే కొడుకును తెలుగులో హీరో చేయాలన్నది రేణు ఆశ. అలాంటప్పుడు పవన్ సపోర్టు చాలా అవసరం కాబట్టి అందువల్ల ఏదో ఒకటని పవన్కు కోపం తెప్పించే పని ఆమె ఎందుకు చేస్తారు? ఖచ్చితంగా పవన్కు సపోర్ట్ చేస్తూనే మాట్లాడుతుందని అంచనా. ఎలాగో రేణు చాలా ఆలోచించి మాట్లాడటమే కాకుండా తెలుగు వాళ్ళను ఎలా బుట్టలో వేసుకోవాలో ఈమెకు బాగానే తెలుసు కాబట్టి పవన్ ఫ్యాన్స్ను హర్ట్ చేయకుండా బాగానే కవర్ చేస్తుందని చెప్తున్నారు. మరి అక్కడ ఏం మాట్లాడిందనేది తెలియాలంటే మాత్రం ఇంటర్వ్యూ వచ్చే వరకు ఆగాల్సిందే.